నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఉన్నతమైన నీ ప్రేమను బట్టి, అపారమైన నీ కృపను బట్టి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ వాక్కులు ధ్యానించుట కొరకు మేమందరము సిద్ధపడుతుండగా సహాయము దయచేయండి. లేఖనాలలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు మా మనోనేత్రములు తెరవండి. చెప్పనై ఉంటున్న నాకు, వింటున్న నీ పిల్లలకు నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. కుటుంబం దేవుని వలన ఈ భూమి మీద స్థిరపరచబడుతుంది అని మనందరికీ తెలుసు. దేవుడు మొట్టమొదటిగా నేలమంటిని తీసుకొని మట్టి బొమ్మను చేసి జీవాత్మను ప్రవేశపెట్టి నరుడుగా ఈ నేలపై నిలబెట్టాడు. ఆయనే ఆదాము. ఆదాముకు సాటి అయిన సహాయాన్ని గాఢనిద్ర కలిగించి ప్రక్కటెముకను తీసి నారిగా నిర్మించి నరుని దగ్గరికి తీసుకుని వచ్చాడు. వివాహాన్ని జరిగించాడు. అంటే దేవుడు ఒక కుటుంబాన్ని వివాహ వ్యవస్థ ద్వారా స్థిరపరుస్తున్నాడు అని మనం గ్రహించగలం. వారిని ఆశీర్వదించారు, మీరు భూమిని నిండించి ఫలించి అభివృద్ధి పొందండి అని. అలా కుటుంబాలు కుటుంబాలుగా స్థిరపడుతున్న వారే ఈరోజు ప్రపంచం అంతటా ఉన్నారు. ప్రేమన వారిలారా, ఆదామనే ఒకని మనిషి నుండే ప్రతి ఒక్కరూ వచ్చిన వారు. అంటే దేవుని సంకల్పాన్ని చాలా చక్కగా మనం ఆలోచించగలిగితే కుటుంబాలుగా తన కొరకు బ్రతకాలి అన్న ఆలోచనను దేవుడు కలిగి ఉన్నాడు. ప్రేమన వారిలారా, పరిశుద్ధ గ్రంథంలో కూడా అమ్రాము యోకెబేదుల కుటుంబాన్ని ఆలోచించినప్పుడు సంతోషం కలుగుతుంది. చక్కగా దేవుని కొరకు బ్రతికారు భార్యాభర్తలు, పిల్లలందరూ. నోవాహు గారి కుటుంబాన్ని గురించి కూడా ఆలోచించినప్పుడు చాలా సంతోషం కలుగుతుంది. దేవునికి లోబడి తల్లిదండ్రులకు విధేయులై చక్కగా ఆ కుటుంబం అంతా ఎలా దేవుని కొరకు ఓడలోనికి ప్రవేశించారో.
అలాగే అబ్రహాము శారా దంపతులను గురించి కూడా ఆలోచించినప్పుడు నిజంగా చాలా సంతోషం కలుగుతుంది. అంటే దేవునిలో మన కుటుంబాలు ఉండటం వల్ల ఎంత గొప్పగా వర్ధిల్లుతారో పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలు వ్రాయబడ్డాయి. అనేక కుటుంబాలను మనం చూడగలుగుతున్నాం. కానీ విచిత్రం ఏంటంటే ఆహాబు కుటుంబాన్ని గురించి కూడా మనం ఆలోచించగలిగితే భయం కలుగుతుంది ప్రియమైన వారలారా. ఆనందం కాదు, భయం కలుగుతుంది. దేవుణ్ణి విడిచిపెట్టిన కుటుంబాలు వాటి పర్యవసానాలు ఎంత భయంకరంగా ఉంటాయో ఆహాబు కుటుంబాన్ని గురించి మనం ధ్యానిస్తుంటే భయం కలుగుతుంది ప్రియమైన వారలారా. ఏమంటే ఇలాంటి భయం మనం కలిగి ఉండటం కూడా మన భక్తికి చాలా మంచిది. ఏం కాదులే ఏం కాదులే అనుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోతుంటాం కదా. అసలు ఏం జరగనుందో అని ఆహాబు కుటుంబాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు భయపడతాం. భక్తిగా దేవుని కొరకు బ్రతకడానికి మనం ఇష్టపడతాం. కాబట్టి ఒక్కసారి ఆహాబు కుటుంబాన్ని గురించి మనం అందరము కలిసి ధ్యానిద్దాం. ఆహాబు ఎవరో కాదు, ఇశ్రాయేలు రాజు. ఇతని వివాహాన్ని గురించి దయచేసి చూడండి. రాజులు మొదటి గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహము చేసుకుని బయలుదేవతను పూజించు వానికి మ్రొక్కుచు నుండెను. ఇశ్రాయేలు రాజు ఆహాబు. కానీ ఇతని వివాహాన్ని మీరు గమనించారా? ఎత్బయలు కుమార్తె సీదోను రాజైన ఎత్బయలు కుమార్తెను యెజెబెలును వివాహం చేసుకున్నాడు. ప్రియమైన వారలారా, దయచేసి మీరు ఆలోచించండి. ఈ వివాహము తరువాత ఆహాబు కుటుంబము, అతని స్థితి ఎలా మారిపోయిందో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. యెజెబెలు ఆహాబు జీవితంలోనికి వచ్చింది. కేవలం ఒక భార్యగానే ఉందని ఆలోచించగలిగితే ఆహాబునే గుప్పిట్లో పెట్టుకున్నది ప్రేమన దేవుని పిల్లలారా. దేశాన్ని పాడు చేయాలి అన్న ఆలోచనతో ఉన్నది. దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు కలిగి ఉన్నట్లుగా మనం చూడగలం. అంటే మంచి కుటుంబం పునాది ఒక మంచి వివాహం ప్రేమన వారలారా. వివాహములోనే కట్న కానుకలు, వివాహములోనే ప్రేమలు, వివాహములోనే అనేకమైన మన ఇష్టాలు కనబడుతున్నప్పుడు తర్వాత జీవితాలు మనకిష్టమైనట్లుగా ఉంటాయా?
వివాహం అనేది దేవుని వల్ల జరగవలసింది ప్రియమైన వారలారా. కానీ వివాహాన్ని గురించి దేవుని మీద ఆధారపడేవారు ఎవరున్నారు? ఆస్తులున్నాయి, వివాహం చేసుకుందాం. ప్రేమించాము, వివాహం చేసుకుందాం. ఒక మంచి కుటుంబానికి దేవుని ఆలోచనలోనికి వివాహం వెళ్ళట్లేదు ప్రియమైన వారలారా. మన ఇష్టాయిష్టాలను బట్టి వివాహంలోనికి వెళుతున్నాం. ఆహాబు కూడా పొరుగు రాజు కుమార్తెని వివాహం చేసుకుంటే ఈ రాజ్యము నా గుప్పట్లో ఉంటుంది, ఆ రాజ్యము కూడా నా గుప్పట్లో ఉంటుంది అని రకరకాల ఎత్తులకు పై ఎత్తులతో వివాహంలోనికి వెళ్ళాడు. యెజబెలు ఇతని జీవితంలోనికి వచ్చింది. వచ్చి రాగానే సీదోనీయుల బయలు దేవతలను కూడా ఇశ్రాయేలీల మధ్యకు తీసుకొచ్చింది. యెజబెలు ఒక్కతే రాలేదు, తన బయలును కూడా వెంటబెట్టుకుని వచ్చింది ప్రియమైన వారలారా. ఇంకా చూడండి ఏం చేసిందో. రాజుల మొదటి గ్రంథము పదహారో అధ్యాయము ముప్పై రెండో వచనం. షోమ్రోనులో తాను బయలుకు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించెను. మరియు ఆహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను. దేవతా స్తంభము ఒకటి నిలిపెను. యెరోబామే భయంకరుడు, భయంకరుడు. ఇశ్రాయేలులు యెరూషలేముకు వెళ్ళొద్దు అని విగ్రహారాధనను ప్రోత్సహించినవాడు. అతడు చేసింది భయంకరమైన ఘోర పాపం అయితే అదే పాపము చిన్నదనుకొని మరింతగా మరింతగా పాపము చేయడానికి అలవాటు పడ్డాడు ఆహాబు ప్రియమైన వారలారా. ఇంకా చూడండి, రాజులు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. యెజబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో ఏబదేసి మందిగా నూరుగురిని దాచి అన్నపానములు ఇచ్చి వారిని పోషించెను. యెజబెలు ఎలాంటి కార్యక్రమాలకు పూనుకుంది అంటే యెహోవా ప్రవక్తలను చంపించాలి. యెజబెలు చేస్తున్న పనిని బట్టి దేవుడు ఆకాశాన్ని మూసివేస్తే ఆకాశాన్ని యెహోవా మూసివేశాడు. ఇదిగో ఏలియా వల్లే ఇది జరిగింది, యెహోవా ప్రవక్తల వల్లే ఇది జరిగింది, యెహోవా ప్రవక్తలను నిర్మూలన చేస్తే మనం సుభిక్షంగా ఉంటాము అని దేవుని ఉద్దేశాన్ని గ్రహించనివ్వకుండా బయలు ప్రవక్తలను పెంచి పోషించడానికి యెహోవా ప్రవక్తలను చంపడానికి వెనకంజ వేయలేదు. రోషము కలిగిన ప్రవక్త అయిన ఏలియాను కూడా చంపిస్తానని శపథాన్ని పూనింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఎంత ఆశ్చర్యం కదా! దయచేసి చూడండి, రాజులు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. యెజబెలు ఒక దూత చేత ఏలియాకి ఈ వర్తమానము పంపించెను, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణమును వారిలో ఒకని ప్రాణము వలె చెయ్యని ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయునుగాక. సీదోనీయుల రాజకుమార్తె అయిన యెజబెలు ఇశ్రాయేలీల మధ్యకు వచ్చి జరిగిస్తున్న భయంకరమైన ఏమండి పాపాలు చూడండి.
బయలు ప్రవక్తలను పోషిస్తుంది, యెహోవా ప్రవక్తలను చంపిస్తుంది. జీవము కలిగిన దేవుని ఇశ్రాయేలీల హృదయములో నుంచి తీసివేయడానికి ప్రయత్నం చేస్తుంది. బయలును మాత్రమే పూజించేటట్లుగా దేశాన్ని మార్చింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంకా చూడండి, రాజులు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అంతట యెహోరాము యెహూను చూచి, యెహూ సమాధానమా అని అడుగగా, యెహూ, నీ తల్లి అయిన యెజెబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంత అపరిమితమై ఉండగా సమాధానమెక్కడ నుండి వచ్చుననెను. అంటే దేశములో జారత్వము చిల్లంగితనములను అపరిమితంగా, అంటే ఎక్కడ చూసినా అవే ప్రేమన వారిలారా. యెజెబెలు ఆహాబు జీవితంలోనికి వచ్చి దేశాన్నే పాడు చేసింది. కనీసం ఆహాబైనా గద్దించాలి కదా. ఆహాబైనా జీవము కలిగిన దేవుని పిల్లవాడిగా నేను ఉన్నాను అని దేవుని వైపు ఆలోచించాలి కదా. లేదు ప్రియమైన వారిలారా, ఈ కుటుంబం ఎలా ఉంది చూడండి. పైగా ఆహాబుకున్న కోరికలను చూస్తుంటే రాజనగరిని ఆనుకొని ఉన్న ద్రాక్ష తోట మీద కన్నుపడింది. అది నాబోతుది. నాబోతు ఇవ్వనన్నాడు, ఇది నా పిత్రార్జితం, నా పితరులు సంపాదించింది నాకు ఉండాలి అని. ఒక రాజుకి ఏం తక్కువ ప్రియమైన వారలారా? ఒక చిన్నవాడి ద్రాక్ష తోట మీద ఆశపడ్డాడేంటి? యెజెబెలు ఏం చేసిందో మనందరికీ తెలుసు. సాక్షులను పెట్టింది, దేవుణ్ణి దూషించాడు, రాజును దూషించాడు అని రాళ్లతో కొట్టి చంపించింది. వెంటనే ప్రవక్త అయిన ఏలియా వెళ్ళాడు. ఏలియాను చూసి అంటున్నాడు, నా పగవాడా అంటున్నాడు. నిజంగా ఆహాబు మంచివాడైతే మంచివే చెబుతాడు కదా. కానీ నా పగవాడ, ఎప్పుడు నువ్వు నాకు వ్యతిరేకంగానే ఉంటావు, ఎప్పుడు నువ్వు నాకు వ్యతిరేకంగానే ఉంటావు. ఏలియా ఆహాబును తీవ్రంగా గద్దించాడు. తీవ్రంగా. ఎక్కడ నాబోతు రక్తమును కుక్కలు నాకాయో నీ రక్తమును కూడా కుక్కలు నాకుతాయి, జాగ్రత్త అన్నాడు. చూసారా దేవుని కోపం ఎలా ఆహాబు మీద రగులుకుందో దయచేసి మీరు ఆలోచించాలి ప్రేమన వారలారా. కాస్త భయపడ్డట్టే చేశాడు, గోనెపట్ట కట్టుకున్నాడు. కానీ భర్త భయపడుతున్నాడు అంటే భార్య కూడా అమ్మో జీవము కలిగిన దేవుడైన యెహోవా ఏం చేస్తాడన్న భయం యెజెబెలు కూడా ఉండాలి కదా. యెజెబెలుకు ఆ భయం లేదు ప్రియమైన వారలారా.
చివరికి ఏం సాధించారు వీళ్ళు? ఆహాబు, ఆహాబు భార్య, పిల్లలు ఏం సాధించారు? ఆహాబుకు డెబ్బై మంది పిల్లలు. నాకు డోకా లేదనుకున్నాడు. నా తర్వాత ఇదిగో పరిపాలించడానికి బోల్డంతమంది ఉన్నారు, రాజ్యంలో అందరూ నా వాళ్ళే అధికారులుగా ఉంటారని ఎన్నో కలలు కన్నాడు. కానీ ఏం జరిగింది? కుటుంబము కుటుంబము నాశనం అయిపోయింది. ప్రేమన వారలారా, దేవుడు ముందుగానే హెచ్చరించాడు ఏలియా గారి ద్వారా, వినలేదు. నిజంగా ఎంత భయంకరంగా నాశనం అయిపోయారో చూస్తుంటే భయం కలుగుతుంది ప్రియమైన వారలారా. ముందుగా ఆహాబు మరణాన్ని దయచేసి చూడండి. రాజులు మొదటి గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై. అంతటా ఆహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుబడితేనా అని పలకగా ఏలియా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనక నా చేతిలో నీవు చిక్కితివి. అందుకు యెహోవా ఈలాగు సెలవిచ్చెను, నేను నీ మీదికి అపాయమును రప్పించెదను, నీ సంతతి వారిని నాశనము చేతును. అల్పులేమి గనులేమి ఇశ్రాయేలు వారిలో ఆహాబు పక్షమున ఎవరునూ లేకుండా పురుషులందరినీ నిర్మూలము చేతును. భయపడినట్లుగా చేశాడు. కానీ ఆ భయం తన జీవితంలో స్థిరము కాలేదు ప్రియమైన దేవుని పిల్లలారా. మరి ఎలా మరణించాడో చూడగలిగితే ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడో వచనం. ఈ ప్రకారము రాజు మరణమై షోమ్రోనునకు కొనిపోబడి షోమ్రోనులో పాతిపెట్టబడెను. వేశ్యలు స్నానము చేయుచుండగా ఒకడు ఆ రథమును షోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను. ఆహాబు మరణం చూశారా? యుద్ధానికి వెళ్ళొద్దు అని ప్రవక్త హెచ్చరించాడు, కానీ మారువేషంలో వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒకడు గురి చూడకుండానే బాణాన్ని వదిలేశాడు. కీలుకు కీలుకు మధ్యలో నుంచి అది దూసుకొని పోయింది. నేను గాయపడ్డాను, నా పరిస్థితి బాగోలేదంటే ఒకడు రథం మీద నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఆ రథం మీదంతా రక్తము. ఆ రథాన్ని తీసుకొని వెళ్ళి వేశ్యల స్నానం చేసే కొలంలో కడిగారు. కుక్కలు రక్తమును నాకిన ఏలియా చెప్పిన మాట ఇక్కడ నెరవేరింది అని జ్ఞాపకం చేస్తున్నాడు. చివరికి ఏం సాధించాడు? ఒక రాజయుండి అనామకుడుగా చనిపోయాడు ప్రియమైన దేవుని పిల్లలారా. మరి యెజెబెలు మరణం ఎలా సంభవించిందో కూడా దయచేసి మనం చూద్దాం. రాజులు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం చూడండి. యెహూ యెజ్రెయేలు ఊరికి వచ్చిన సంగతి యెజెబెలునకు వినబడెను గనుక ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టు చూచుచుండగా యెహూ గుమ్మము ద్వారమున ప్రవేశించెను. అప్పుడు యెహూ అంటున్నాడు ముప్పై మూడవ వచనం, దీనిని క్రింద పడద్రోయుడని అతడు చెప్పగా వారు దానిని క్రిందికి పడద్రోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. గుర్రముల చేత త్రొక్కించాడు. పైనుంది ముఖమునకు రంగు పూసుకుంది. యెహూ నా పక్షమున ఎవరున్నారు అంటే, ఇదిగో అక్కడ బంటవుతున్నారు, ఇదిగో దానిని క్రిందికి పడవేయండి అన్నాడు. క్రిందికి తోసేసరికి ఇదిగో రక్తము గోడల మీద చిందింది, కిటికీల మీద చిందింది, గుర్రముల మీద చిందింది. అంతటితో ఆగలేదు, గుర్రములతో యెజెబెలును తొక్కించాడు ప్రియమైన వారలారా యెహూ. చూడండి, పాతి పెట్టడానికి అసలు బాడీ లేదు ప్రియమైన వారలారా. రాజులు రెండవ గ్రంథము రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడండి. వారు దానిని పాతి పెట్టబోయిరి, అయితే దాని కపాలమును పాదములను అరచేతులను తప్ప మరి ఏమీయూ కనబడలేదు, ఏమీయూ కనబడలేదు, ఏమీయూ కనబడలేదు. అసలు బాడీ లేదు, గుర్రములు తొక్కేశాయి ప్రియమైన వారలారా. తన జీవిత కాలంలో జీవము కలిగిన ఏ దేవునికి ఎదురు తిరిగి ఏమి సాధించింది యెజెబెలు? ఒక్కసారి మీరు ఆలోచించండి. యెహోవా ప్రవక్తలను చంపించి ఏం సాధించింది? ఏలియాలను చంపించాలనుకొని ఏమి సాధించింది? చివరికి పాతి పెట్టడానికి ఇదిగో శరీరమే లేని ఒక దౌర్భాగ్యపు స్థితిలోనికి వెళ్ళింది ప్రియమైన వారలారా. ఆహాబు కుమారుల సంగతి చూడండి దయచేసి. రాజులు రెండవ గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనం. షోమ్రోనులో ఆహాబునకు డెబ్బది మంది కుమారులుండిరి. యెహూ వెంటనే తాకీదులు వ్రాయించి షోమ్రోనులో ఉండు యెజ్రెయేలు అధిపతులకు పెద్దలకును ఆహాబు పిల్లలను పెంచిన వారికి పంపి ఆజ్ఞ ఇచ్చినదేమనగా, మీ యజమాని కుమారులు ఇదిగో మీతో ఉన్నారు, మీరు వారితో కలిసి యుద్ధానికి వస్తారా? ఒకవేళ నా పక్షమున మీరుంటారా? నా పక్షమున మీరు ఉంటే మీ యజమానుని కుమారుల తలలు నాకు పంపండి, ఆహాబు కుమారుల తలలు నాకు పంపండి అన్నాడు. వీరేం చేశారో తెలుసా? డెబ్బై మంది కుమారుల తలలు నరికి ఓ గంపలో పెట్టి పంపించేశారు ప్రేమన వారిలారా. చూడండి పదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు వారు డెబ్బది మంది రాజకుమారులను పట్టుకొని చంపి వారి తలలను గంపలో పెట్టి యెజ్రెయేలులో ఉన్న అతని యొద్దకు పంపిరి. దూత అతని యొద్దకు వచ్చి రాజకుమారుల తలలు వచ్చినవని చెప్పగా అతడు ఉదయము వరకు ద్వారము బయటి స్థలమందు వాటిని రెండు కుప్పలుగా వేయించుడనెను. చూసారా, రెండు కుప్పలుగా పోసేయండి అన్నాడు.
ఆహాబు పిల్లలు డెబ్బది మంది తలలు నరకబడ్డారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆహాబు చావును చూడండి, యెజెబెలును చావును చూడండి, పిల్లల చావును చూడండి. ఇక ఆహాబు కుటుంబంలో ఉంటున్న అందరినీ చంపేశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి, రాజులు రెండవ గ్రంథము పదవ అధ్యాయము పదవ వచనం. ఆహాబు కుటుంబీకులను గురించి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చెనని చెప్ చెప్పెను. యెహూ యెజ్రెయేలులో ఆహాబు కుటుంబీకులందరినీ, అతని సంబంధులకు గొప్పవారినందరినీ, అతని బంధువులనందరినీ, అతడు నియమించిన యాజకులను హతము చేసెను. అతనికి ఒకనినైనను ఉండనీయలేదు, ఒకనినైనను ఉండనివ్వలేదు. కుటుంబము ఏమండి, అధికారులు, బంధువులు, అందరూ అందరూ కుటుంబాలు కుటుంబాలే నాశనమైపోయాయి. ప్రేమన దేవుని పిల్లలారా, చూసారా ఎంత భయంకరమైన పరిస్థితిలో ఆహాబు కుటుంబంలో జీవము గల దేవుణ్ణి విడిచిపెట్టినందుకు. ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించండి. నిజంగా ఈ సందర్భాలను చదువుతున్నప్పుడు అసలు మన కుటుంబాన్ని గురించి తప్పనిసరి మనం భయపడాలి. ప్రేమన దేవుని పిల్లలారా, దేవునికి విధేయులుగా మన కుటుంబం ఉంటుందా? దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ మనలో ఉంటుందా? ఒక యజమానుడిగా నీ కుటుంబాన్ని స్వాధీనపరుచుకొని దేవుని కొరకు ఇదిగో పెంచుటకు, దేవుని కొరకు బ్రతికించుటకు నువ్వు ప్రయాసపడుతున్నావా? ఒక స్త్రీగా ఒక స్త్రీగా ఒక శారావలే అబ్రహాముకు లోబడుతూ చక్కగా ఇస్సాకును పెంచినట్లుగా పిల్లల పెంపకంలో జాగ్రత్త తీసుకుంటున్నావా? సంపాదిస్తున్నాం కదా, ఆ సంపాదన ఎలాగో వాళ్ళకు ఉంటుంది, తర్వాత కాలాలలో వాళ్ళు చాలా గొప్పగా బతుకుతారని ఏమంటే డబ్బును చూసి సంతోషపడుతుంటాం. డబ్బిస్తే పాడైపోతారు, కానీ దేవుణ్ణిస్తే గొప్పవారు అవుతారు. నీ పిల్లలకు డబ్బిస్తున్నావా, దేవుణ్ణి ఇస్తున్నావా? ఆలోచించు. భార్యాభర్తల మధ్య నిజంగా ప్రేమ అనురాగాలు దేవునికి లోబడే స్థితి ఉందా? లేదంటే ఆహాబు యెజెబెలుల్లా ఉన్నామా మనం? ఆలోచించండి. ఆహాబు యెజెబెలుల్లా ఉంటే వారి కుటుంబంలానే మన కుటుంబం మారిపోతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, వారి కుటుంబంలా ఏ కుటుంబము మారకూడదు, మన కుటుంబాలు అస్సలు మారకూడదు. ప్రేమన దేవుని పిల్లలారా, వారి పిల్లల భవిష్యత్తును చూడండి. కనీసం ఒక్కడంటే ఒక్కడు మిగలలేదు. ప్రేమన దేవుని పిల్లలారా, ఎందుకు? బయలుదేవతలను పూజించి మందిరాలను కట్టి స్తంభాలను కట్టి ఇశ్రాయేలు దేవుణ్ణి ప్రజల హృదయాలలో నుంచి తీసివేసి జారత్వాన్ని, చిల్లంగితనాన్ని అపరిమితము చేసి యెహోవా ప్రవక్తలను చంపించడానికి ప్రయత్నం చేసిన, చంపించిన యెజబెలు ఆహాబుల పరిస్థితిని ఒక్కసారి చూడండి ప్రియమైన వారలారా. ఈరోజు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగచ్చు, కానీ రేపు, ఎల్లుండి, తరువాత దేవుడు విడిచిపెట్టాడు, నన్నేం చేయలేడులే అనుకుంటున్నాం. యెజబెలునే విడిచిపెట్టలేదు, ఆహాబునే విడిచిపెట్టలేదు. ఆయన ఒక మాట అన్నాడంటే అది ఖచ్చితంగా నెరవేరి తీరాల్సిందే. ఆహాబు కుటుంబంలో ఒకడు కూడా ఉండడు అని ఏలియాతో చెప్పాడు. అదే జరిగింది యెహూ కాలములో ప్రియమైన దేవుని పిల్లలారా. కాబట్టి వాక్యానికి భయపడదాం, దేవునికి విధేయులుగా మన కుటుంబాన్ని దేవుని కొరకు పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రతి భార్యాభర్త అబ్రహాము షారా వలె, అమ్రాము యోకెబెదుల వలె, అకుల ప్రిస్కిల్ల వలె ఉండాలి ప్రేమన వారలారా. మన గర్భాన పుట్టిన పిల్లలు ఇస్సాకు వలె ఉండాలి, యెఫ్తా కుమార్తె వలె ఉండాలి ప్రేమన వారలారా. కుటుంబాలు కుటుంబాలు దేవునిలో వర్ధిల్లుతున్నప్పుడు నిజంగా దేవునికి ఎంత సంతోషం ప్రేమన దేవుని పిల్లలారా. ఈరోజు కూడా దుష్టుడు మన కుటుంబాలలోనికి ప్రవేశించి కుటుంబములను కుటుంబంలో పాడు చేస్తున్నాడు ప్రేమన వారలారా. వాడికి అవకాశం ఇవ్వకూడదు. భర్తగా నువ్వివ్వకూడదు, భార్యగా నువ్వివ్వకూడదు, పిల్లలు కూడా వాడికి అవకాశాన్ని ఇవ్వకుండా కుటుంబము కుటుంబము దేవుని కొరకు వర్ధిల్లగలిగితే నిజంగా ఎంత సంతోషము, సమాధానము, ఆనందము కుటుంబాలలో ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. కుటుంబం అంతా కలిసి కూర్చొని రెండు పాటలు పాడుకొని ప్రార్థన చేసుకుంటేనే ఇంత ఆనందం ఉంటే, కుటుంబం అంతా దేవునిలో ఉంటే ఎంత ఆనందం ఉంటుంది ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే మంచి వివాహము మంచి కుటుంబానికి పునాది. వివాహ విషయంలో ప్రేమన దేవుని పిల్లలారా, దేవుని సంకల్పం నెరవేరినట్లుగా ఉండాలి ప్రేమన వారిలారా. అక్కడే తప్పు చేసావంటే జీవితాంతం తప్పులు చేస్తూనే ఉంటాం ప్రేమన వారిలారా. కాబట్టి మంచి కుటుంబాలుగా మన మన కుటుంబాలు ఉండాలి. ఆహాబును బట్టి, యెజబెలును బట్టి, వారి పిల్లలను బట్టి మనం ఇలా ఉండకూడదు అని మన కుటుంబాలలో దేవుణ్ణి మన హృదయాలలో పెట్టుకొని కుటుంబాలు కుటుంబాలుగా దేవుని కొరకు బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకొనుచున్నాను ప్రేమను వారిలారా. దేవుని మాటలు విన్నప్పుడు హృదయాన్ని కఠినపరుచుకోక కరిగిపోయి దేవుని కొరకు బ్రతకాలి. యేసుక్రీస్తు రక్తము ద్వారా రక్షణ మన కొరకు సిద్ధముగా ఉంది. ఇంకా రక్షణలోనికి రాకపోతే రక్షణలోనికి వచ్చి ఆయనకు పిల్లలుగా కుటుంబాలు కుటుంబాలుగా మనమందరము ఆయన కొరకు బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలనైనా నీ పిల్లలుగా మేమందరము కలిసి ధ్యానించాం. కుటుంబం పట్ల నీకున్న సంకల్పం, ఆహాబు కుటుంబంలో జరిగిన ఆ భయంకరమైన పరిస్థితులు, తండ్రి భయపడుతున్నాం. మా కుటుంబాలకు అలాంటి పరిస్థితులు రానివ్వకుండా నాయన నీ పాదముల దగ్గర ఉండగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. కుటుంబాలు కుటుంబాలుగా నిన్ను సేవిస్తూ నీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తమును బట్టి కడగబడి నీవుంటున్న మహాలోకానికి రాగలుగున్నట్లుగా తండ్రి మాకు బుద్ధిని ప్రసాదించండి. నిత్య నరకములోనికి కుటుంబాలుగా తరలి వెళ్ళిపోకుండా మా ఆత్మీయ జీవితాన్ని పదిలపరుచుకునగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. SashwathaPrema అనే కార్యక్రమాలను దీవెనకరంగా మీరు ముందుకు తీసుకుని వెళుతున్నారు. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న, ప్రార్థన చేస్తున్న, ప్రోత్సహిస్తున్న నీ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకోండి. కేవలం నీ ప్రేరేపణను బట్టి నాయన, నీ పిల్లలు చేస్తున్న ఉపకారాన్ని బట్టి నాయన వారికి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. అనేక కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. దుర్వ్యసనాలకు లోనైన ఆయన సాతాను కబంధ హస్తాలలో చిక్కుకుని కుటుంబాలను పాడు చేసుకుంటున్న ఎంతోమంది నీ పిల్లలు ఉన్నారు నాయన. తండ్రి గయాలితనములో నాయన తండ్రి నీ పిల్లలు ఉండి నాయన కుటుంబాలను తమ ఇల్లును ఊడబెరుకుతున్న నీ పిల్లలు కూడా ఉన్నారు. ఈరోజు వారితో మాట్లాడండి నాయన. నీ వాక్యానికి లోబడి మరలా జ్ఞానవంతురాలుగా ఇల్లును కట్టుకొనగలిగే భాగ్యాన్ని ఇవ్వండి. దుర్వ్యసనాలకు నాయన స్వస్తి చెప్పినాయన నీ వాక్యపు వెలుగులోనికి వచ్చి నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. ఉన్నతుడా, మహోన్నతుడా, ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. కుటుంబాలలో ఉంటున్న, యవన కాలంలో ఉంటున్న పిల్లలకు నాయన తండ్రి ఇదిగో నాయన సరి అయిన మార్గనిర్దేశకత్వాన్ని నీ వాక్యము ద్వారా అందించండి. ప్రేమలో అని వెళ్ళిపోకుండా నాయన ప్రతి విషయంలో నీ ఉద్దేశాన్ని తెలుసుకుని నీ నడిపింపు ప్రకారంగా ముందుకు వెళ్ళగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. కష్టాలలోనూ, కన్నీళ్లలోనూ, వ్యాధులలోనూ, ప్రమాదాల బారిన పడి సతమతమవుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాల విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ నాయన, ఆర్థికపరమైన విషయంలోనూ నాయన తండ్రి తల్లడిల్లిపోతున్న నీ పిల్లలనైనా ఆదరించండి, హక్కున చేర్చుకొనండి. కన్నీరును తుడిచి నాయన మరలా ఆనందంతో నీ పిల్లల్ని నిలబెట్టమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. ఈ మాటలు నాయన మాలో భయాన్ని కలిగించి భక్తిని నాయన రగిలించి నీ కొరకు బ్రతకగలిగే శ్రేష్టమైన మాటలుగా ప్రతి హృదయంలో నిలపమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం.
పదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.